నేను మా అత్తగారి ఇంటికి వెళ్ళటానికి బస్సు ఎక్కాను. రోజూ మధ్యాహ్నం వరకే మా అత్తవారి ఊరికి బస్సులు ఉంటాయి. కానీ ఈ రోజు ఊహించనట్టుగా కాస్త ఆలస్యమైంది. అప్పటికే సాయంత్రం అయిపోయింది. అయినా సరే ఇంకేముంది అనుకుని వచ్చిన బస్సు ఎక్కేసి గుండ్లపాడుకి బయలుదేరాను. బస్సులో కూర్చుని బయటకి చూస్తూ వెళ్ళాను. మార్గమంతా చిన్న చిన్న పల్లెలు, పొలాలు, కొండలు కనిపిస్తూ ఉన్నాయి. మధ్యలో కొన్ని చోట్ల పొగమంచు కమ్మేసి దూరంగా ఏమున్నదో కూడా స్పష్టంగా కనిపించని స్థితి. వీధి లైట్లు కూడా తక్కువే. మనుషులే కనిపించని వీధుల్లో ప్రయాణం చేయటం కాస్త వింతగా అనిపించింది. మొదట్లో ఇదంతా పెద్దగా పట్టించుకోలేదు. కానీ మార్గం కాస్త లోతుకెక్కే కొద్దీ బస్సులో ఉన్నవాళ్లంతా ఒక్కొక్కరుగా దిగిపోతూ పోయారు. చివరికి గుండ్లపాడుకి చేరుకునేసరికి బస్సులో నేను, డ్రైవర్, క్లీనర్ మాత్రమే మిగిలాం. రా బాబూ, నీ స్టాప్ వచ్చేసింది, ఇక్కడే దిగాలి అంటూ డ్రైవర్ కొంచెం గట్టిగా చెప్పాడు. నేను కిందికి దిగాక ఆ బస్సు ముందుకు వెళ్ళిపోయింది. ఎప్పుడూ ఒకటి రెండు దీపాలు వెలుగుతుండే ఆ స్టాప్ వద్ద ఆ రోజు మాత్రం ఒక్క దీపం కూడా లేకపోవడం కొంచెం వింతగా అనిపించింది. చుట్టూ ఒక్క మనిషి కూడా కనబడలేదు. మొబైల్ ఫోన్ తీసి గమనిస్తే బ్యాటరీ మొత్తం అయిపోయింది. ఇప్పుడేం చేయాలి? ఎంతైనా ఊరు దగ్గర్లోనే ఉంది కాబట్టి నడిచి వెళ్ళిపోదామనుకున్నాను. కాని రాత్రి వేళ గుండ్లపాడు వైపు నడవడం అంత సులభం కాదు. ఆ మార్గంలో ఒక పాత భవంతి ఉంది. చాలా ఏళ్ల క్రితం అక్కడ ఒక కుటుంబం మొత్తం గ్యాస్ పేలి చనిపోయిందని మా అత్తగారి ఊరి వాళ్ల మాట. అప్పటి నుంచి ఆ ఇంట్లో ఎవరో తిరుగుతుంటారని, అక్కడ నుంచి అర్ధరాత్రి వచ్చే అరుపులు, ఏడుపులు భయంకరంగా ఉంటాయని చెబుతుంటారు. ఇదంతా మా అత్తగారి ఊరి వాళ్ళు చెప్పిన కథలే. నమ్మను నేను అలాంటి వాటిని. ఎవరైనా వచ్చి దారి అడిగితే బావుండు అని నా మనసులో అనుకుంటూ ముందుకు నడిచాను. కానీ వింత ఏంటంటే చుట్టూ ఎక్కడా ఎవరూ లేరు. చిన్నపాటి గాలి వీచినా ఆకులు తడతాయిగా. కానీ ఇక్కడ నిశ్శబ్దం ఎక్కడికక్కడే కదిలిపోకుండా ఉంది. అప్పటికే నా దృష్టి ఆ పాత ఇంటిపైనే ఉంది. దాని ముందు వరకు నడిచిపోతే ఇక ఊరు దగ్గరే ఉంటుంది. కానీ ఆ ఇంటి దగ్గరకి వెళ్ళేసరికి ఏదో అసహజమైన గాలి వీసినట్టు అనిపించింది. మామూలు గాలిలా లేదు. కాస్త చల్లదనంతో వింతగా గుచ్చుకునేలా ఉంది. ఆ ఇంటి అంచు దాటి నడుస్తుంటే ఆ కనక నా వెనకాల, కుర్రోడా, ఎక్కడికి వెళ్తున్నా? నా గుండెలో వణుకు పుట్టింది. ఈ దారిలో ఎవరూ లేరు కదా, మరి ఇప్పుడు ఈ మాట ఎవరు అన్నారు? ఆ వాక్యం వినగానే నా కాళ్ళు కదలలేదు. అసలు నా వెనకాల ఎవరో ఉన్నారా? ఉంటే అప్పటి వరకు ఎందుకు కనబడలేదు? గట్టిగా తల తిప్పి చూద్దామని అనిపించింది. కానీ ఏదో తెలియని భయం నా మెడని గట్టిగా పట్టేసినట్టుంది. అది నా మాయలో పడకూడదు. ఇది అసలు నరమాంసం తినే దెయ్యం. ఇది నాకు ఏదో లోపల గట్టిగా అనిపించింది. కానీ నా మనసు మాత్రం ఇది భ్రమే, వెనక్కి తిరిగి చూడి హాయిగా ఊరికి వెళ్ళిపో అని చెబుతోంది. కనీసం అలా నేననుకున్నా. కాని నా కాళ్ళు నేనే ఆపలేకపోయాను. భయం కొద్దీ బలహీనత వచ్చినట్టు అనిపించింది. నెమ్మదిగా తల తిప్పితే నా వెనకాల ఒకడు నిలబడి ఉన్నాడు. అతను ఏ మాత్రం సహజంగా అనిపించలేదు. పొడవుగా, సన్నగా, శరీరం అసహజంగా వంకరగా ఉన్నట్టుగా కనిపించాడు. అతని ముఖం చీకటిలో స్పష్టంగా కనబడలేదు. కాని అతని కళ్ళు మాత్రం గుబురుగా పొడుచుకొచ్చినట్టుగా కనిపిస్తున్నాయి.
అవి చీకటిలోనూ మెరిసిపోతున్నాయి. నా గుండె జల్లుమంది. ఇది నిజంగా మనిషేనా? ఎక్కడికి వెళ్తున్నా? మళ్ళీ అదే ప్రశ్న. ఈసారి అతని గొంతు మరింత రుధిరంతో నిండినట్టుగా ఉంది. నా గొంతు వణికిపోయింది. నా అత్తవారి ఊరికి అన్నాను. అతను కదలలేదు. మౌనం. అప్పటికే నా కాలవేడిక కింద నుంచి పాకినట్టుగా ఉంది. అక్కడ ఒక్క నిమిషం కూడా నిలబడితే ఏదో ఘోరం జరిగిపోతుందని నా లోపలి సిక్స్త్ సెన్స్ గట్టిగా అరిచింది. కాలు కదిలింది. వేగంగా నడిచాను. ఆ ఇంటి ముందుగా దాటిపోవాలి. ఏదైనా జరిగితే అది ఆ తర్వాత చూస్తాను. నడక పరుగులై మారింది. కానీ ఆ ఇంటి గుమ్మం దాటగానే నా చుట్టూ గాలి దుమ్ములాగా తిరిగింది. అదేమిటో నాకే అర్థం కాలేదు. ఇంతకు ముందు గాలి లేదు. ఒక్కసారిగా ఇంత గట్టిగా వీచడం ఎలా? నన్ను ఎవరైనా ఆపుతున్నట్టుగా అనిపించింది. నా కాళ్ళు ముందుకు పడటం లేదు. ఒక మృదువైన కానీ గుచ్చుకునే చేతి స్పర్శ నా భుజం మీద పడింది. అప్పటికే నా శరీరంలోని ప్రతి రోమం లేచి నిలబడిపోయింది. వెనక్కి తిరిగి చూడాలని నా మనసు ఎంత ప్రయత్నించినా ఏదో తెలియని భయం నన్ను అదుపులో పెట్టుకుంది. ఆ ఇంటి ఒంటరి దిబ్బకి సమీపంగా ఉన్నాను. అప్పుడు, నీకు అక్కడికి వెళ్ళాలని ఎవరు అనుమతి ఇచ్చారు? ఈసారి గట్టిగా వినిపించేలా ప్రశ్న వచ్చింది. నా హృదయం ఒక్కసారిగా ఆగినట్టయింది. నా నోటి నుండి మాట రాలేదు. మరుసటి క్షణంలో భుజంపై ఉన్న ఆ చేతి గట్టిగా నన్ను వెనక్కి లాగింది. అంతే, నేను కింద పడిపోయాను. నడుము నేలకు తాకింది. నా కనుచూపు ఎక్కడికి పోవడం లేదు. కంటి ముందు ఒక నల్లటి బొత్తిగా ఉన్న ఆకారం నిశ్శబ్దంగా నా మీదకి దూకింది. నా కళ్ళ ముందు ఏదో గుబురుగా కదిలినట్టయింది. అది నిశ్శబ్దంగా కానీ చాలా వేగంగా నా మీదకు దూసుకొస్తోంది. నా గుండె ఉడికిపోతున్నట్టు అనిపించింది. చీకటి, అంతా చీకటి. అది ఏదో నల్లటి ఆకారం, కానీ నల్లగా ఉందని చెప్పలేను. ఎందుకంటే ఇది చీకటి కన్నా ఎక్కువగా నల్లగా ఉంది. నా శరీరం ఒక్కసారిగా అటు ఇటు ఊగిపోయింది. నా కళ్ళు మూసుకుపోయినట్టు అనిపించింది. కానీ ఏదో శక్తి నా రెప్పలను మూయనివ్వలేదు. ఆ ఆపద నా మీదకి దూకుతున్న క్షణంలో నా గుండె తట్టిన ఏకైక ఆలోచన, బతికే అవకాశమే ఉందా? కానీ అదే సమయంలో నా కుడివైపు నుంచి ఎక్కడి నుంచో గట్టిగా గాలి వీచినట్టయింది. అది మామూలు గాలి కాదు. గట్టిగా, అలజడిగా, అసహజంగా ఉండిపోయింది. చీకటితో కూడిన ఆ ఆకారం ఒక్కసారిగా వెనక్కి వెళ్ళినట్టయింది. నా శరీరంలో మెల్లిగా చైతన్యం వచ్చింది. నాలోని భయం కొద్దిగా తగ్గినట్టయింది. కానీ నా కాళ్ళు ఇంకా వణుకుతున్నాయి. నా ముందు చూసిన దృశ్యం నన్ను ఇంకొకసారి షాక్కు గురి చేసింది. ఒక పాత గుడిసె తలుపు కొంచెం తెరుచుకుంది. ఆ ఇంట్లో ఎవరైనా ఉన్నారా? నేను కాస్త గబాలున లేచిపోయి ఒక్కసారి వెనక్కి చూసి చూశాను. ఆ నల్లటి ఆకారం కనిపించడం లేదు. అయితే ఇది నిజంగానే జరిగినదేనా? నా భ్రమేనా? అది ఆలోచించటానికి ఇక్కడ సమయం లేదు. ఇక్కడ ఒక్క క్షణం కూడా ఆగకూడదు. ఆ ఇంటి పక్క నుంచి పరుగెత్తిపోతూ ఊరు దిశగా వెళ్ళిపోదామనుకున్నాను. కానీ ఆ పాత గుడిసె తెరిచిన తలుపు ఒక్కసారిగా నా కంటికి నాటకీయంగా కనిపించింది. దానిని చూడకు, దానిని పట్టించుకోవద్దు, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా లోపలి మనస్సు అరుస్తోంది. కానీ నా కాళ్ళు మాత్రం ఆ ఇంటి వైపే నడిచాయి. అది చిన్న గుడిసె. బయట నుంచి చూస్తే దాదాపుగా పూర్తిగా పాడైపోయింది. పైన కప్పు కూడా కాస్త పాడై ఉంది. పొరుగు ఊరిలో ఇలాంటి ఇళ్ళు ఎక్కువగా లేవు.
ఆ తలుపు నెమ్మదిగా ఇంకా కొంచెం తెరుచుకుంది. కిందికి కిందికి తెరుచుకుంటూనే ఉంది. నాకు అంత ఆత్మవిశ్వాసం లేకపోయినా ఎందుకో ఆ తలుపు ముందుకు నడవాల్సినట్టుగా అనిపించింది. పెద్దగా తలపెట్టి చూడకముందే లోపలి నుండి ఒక నలుపు కళ్ళు మెరిపిస్తూ నా వైపుకు చూశాయి. నల్లని కళ్ళు. అవి నిశ్శబ్దంగా మెరిసిపోతూ నన్ను చూశాయి. నా గుండె రక్తం ఆగిపోయినట్టయింది. నా శరీరం లోపల ఏదో వణుకు, ఏదో భయం నన్ను కుదిపేసింది. ఇదేమిటి? ఇది ఎవరు? ఇది ఒక మనిషి అయితే ఇంత చీకటిలో ఎలా కనిపించగలుగుతోంది? నా కాళ్ళు ఒక్కదాని మీద ఒకటి తడబడుతూ వెనక్కి జరగబోయాయి. కానీ నా తల మాత్రం ఆ కళ్లను మరింత దగ్గరగా చూస్తూనే ఉంది. ఆ కళ్ల వెనకాల ఒక రూపం ఉంది. కానీ అది స్పష్టంగా కనిపించడం లేదు. తలుపు మెల్లగా ఇంకా ఇంకా తెరుచుకుంటూనే ఉంది. లోపలి చీకటి మరింతగా కదిలినట్టయింది. ఒక్క క్షణం పాటు నాలో ఏదో విచిత్రమైన అనుభూతి కలిగింది. ఈ లోపల ఏదో ఉంది. ఇది బతికే వస్తువా, చనిపోయినదా? ఆలోచించే లోపలే లోపల ఉన్న అది కదిలింది. ఒక్కసారిగా నన్ను చూడగానే అది తన తల కొంచెం బిగించి నిశ్శబ్దంగా నా వైపు ముందుకొచ్చింది. నా గొంతులో మాటలు ఆగిపోయాయి. నా కాళ్లు కదలకుండా ఆ కళ్లలోనే లీనమైపోయాయి. ఇప్పుడు పూర్తిగా కనిపిస్తోంది. ఒక బిడ్డ రూపం. అది చిన్న పిల్లాడు. కానీ ఏదో అశుభంగా, ఏదో అనుకోలేని భయంకరమైన శరీరంతో కనిపిస్తున్నాడు. అతను తను నెమ్మదిగా తల తిప్పాడు. ఇక నాకు పూర్తిగా స్పష్టంగా కనబడింది. ఆ చిన్న వయసులోనే అతని ముఖం గాఢమైన నల్లని చారలతో నిండిపోయింది. కళ్లలో నిండుగా చీకటి ఉన్నట్టుంది. అతను ఒక క్షణం కూడా కదలకుండా నిశ్శబ్దంగా నా వైపు చూస్తున్నాడు. నా మెదడు చెబుతోంది, నిజంగా నువ్వు ఇప్పటికీ ఈ ఇంటి ముందు నిలబడి ఉన్నావా? ఆ బిడ్డ నెమ్మదిగా తన పెదవులు కదిలించాడు. అతను ఏదో మాట్లాడుతున్నాడు. కానీ శబ్దమే రాలేదు. అతని పెదవులు కదిలినా ఏమీ వినిపించడం లేదు. కానీ అది ఏదో చెప్పడం మాత్రం ఖాయం. నాకు తెలిసి ఇది ఒక అప్రకృతి శబ్దం. ఇది వినబడకూడదు. నేను నా చెవులు గట్టిగా మూసుకున్నాను. కానీ ఏదో లోపల నా చెవులలోకి ఇక్కడికి వచ్చు అన్న మాట స్పష్టంగా వినిపించింది. ఆ ఒక్క క్షణం నాకు నా ప్రాణం చెల్లిపోయినట్టే అనిపించింది. ఇక్కడికి వచ్చు ఆ మాట నేరుగా నా మెదడులో పెల్లుబికింది. నా చెవులు మూసుకున్నా అది అంతగా వినిపించడం అసహజం. నా కాళ్ళు నేలకి పెగిలిపోయినట్టుగా అనిపించాయి. నా శరీరం కదలడమే మరిచిపోయినట్టయింది. గుండె లోపల ఎక్కడో గట్టిగా కొట్టుకుంటోంది. నాలో ఏదో అర్థం చేసుకోవాలనే ప్రయత్నం. కానీ ఎవరైనా ఈ రాత్రి ఒక చిన్న పిల్లవాడిని ఇలాంటి రూపంలో చూసినట్టు ఉందా? అతని నల్లటి కళ్ళు ఇంకా అలాగే నిశ్శబ్దంగా మెరుస్తూనే ఉన్నాయి. అతను మరోసారి తన పెదవులు కదిలించాడు. ఇక్కడికి వచ్చు. ఈసారి ఆ మాట మరింత బలంగా వినిపించింది. నా శరీరం కుదుపులకు లోనైంది. ఇది మాటలు కాదు. ఇది నన్ను తనవైపు లాగడానికి చేసే ప్రయత్నం. నాకు పూర్తిగా అర్థమయ్యే లోపలే నా కాళ్ళు ముందుకు కదిలాయి. నేను ముందుకు నడవడం మొదలుపెట్టాను. నా మెదడు అరిచింది, ఆగు, వెనక్కి వెళ్ళు. కానీ నా శరీరం వినట్లేదు. నా కాళ్ళు అటూ ఇటూ కాదు, నేరుగా ఆ ఇంటి లోపలికి వెళ్ళడానికి సిద్ధమవుతున్నాయి. ఇదేనా? ఇక్కడేనా అంతం? నా గుండె ఉక్కిరి బిక్కిరి అవుతున్నా నా శరీరం మాత్రం పూర్తిగా అదుపు తప్పినట్టు అనిపించింది.
నేను నడుస్తూ ఆ ఇంటి తలుపు దగ్గరికి వెళ్ళిపోతున్నాను. చీకటి ఇంకా లోతుగా ఉంది, ఇంకా లోపలి వైపు లాక్కుంటోంది. కానీ ఒక్కసారిగా నా మెడ మీద ఏదో గట్టిగా నొప్పి కొట్టినట్టయింది. నాకు ఒక్క క్షణం పాటు లోపలికే దూకిపోవాలనిపించినా ఒక్కసారిగా నా పాదం వెనక్కి జరిపాను. నా నడక ఆగిపోయింది. ఏదో నా మెడ మీద తగిలినట్టుంది. నా మెడకి చేతిని వేసుకుని చూసుకున్నా. నిజంగా ఏదో ఉంది. నా చేతికి ఏదో తడిగా తగిలింది. నేను గబాలున గాల్లోకి చూశాను. పైన ఒక చెట్టు ఉంది. ఆ చెట్టులో ఒక ముడిపడి వేలాడుతున్న ఓలికట్టు. ఓలికట్ట? ఈ సమయంలో ఇక్కడ ఓలికట్టు ఎందుకు ఉంటుందిలే? అదే క్షణం ఒక్కసారిగా ఒక భయంకరమైన గాలి ఊపిరితిత్తుల్లోకి దూసుకొచ్చినట్టయింది. ఆ ఇంటి తలుపు ఒక్కసారిగా దుమ్మురేపుతూ ఒక్కసారి గట్టిగా మూసుకుపోయింది. నన్ను పిలిచిన ఆ పిల్లవాడు అక్కడ లేదు, కనిపించడం లేదు. నిశ్శబ్దం, చుట్టూ పూర్తిగా నిశ్శబ్దం. ఇప్పుడే ఏమైపోయింది? ఆ ఇంటి తలుపు గట్టిగా మూసుకుపోయింది. ఓ క్షణం పాటు పూర్తి నిశ్శబ్దం. నా శరీరమంతా చెమటతో తడిసిపోయింది. కాళ్ళు వణికిపోతున్నాయి. ఇప్పుడే నన్ను లోపలికి పిలిచిన పిల్లవాడు హఠాత్తుగా మాయమైపోయాడు. ఇదేమీ అర్థం కావడం లేదు. నేను ఇప్పటికీ నిద్రలో ఉన్నానా, లేక నిజంగానే ఇంత భయంకరమైన దృశ్యాన్ని చూస్తున్నానా? నా మెడ మీద ఏదో తగిలినట్టు అనిపించింది కదా. నేను తడబడుతూ పైకి చూశాను. ఆ ముడిపడిన ఓలికట్టు నిశ్చలంగా వేలాడుతూ ఉంది. ఆగు, ఇదేదో సాధారణ ఓలికట్టు కాదు. ఇదొక తాళ్లు కట్టి వేలాడదీసిన గొంతు బిగింపు తీగ. ఇక్కడ ఎవరో తాళ్లతో ఉరేసుకుని చనిపోయారు. నా వెన్నులో నరాలు పీకలు తెగినట్టుగా అనిపించింది. ఏం జరుగుతోంది ఇక్కడ? అంతలోనే నా వెనకాల ఏదో కదిలినట్టయింది. నా ఊపిరి ఒక్క క్షణం ఆగిపోయింది. నిశ్శబ్దంగా తల తిప్పాను. చీకటిలో ఒక పెద్ద ఆకారం కనిపించింది. ఒక స్త్రీ, అతిగా పొడవైన జడలు, కుబుసపు కళ్ళు, శరీరం అసహజంగా వంగిపోయి ఉంది. ఆమె నిశ్శబ్దంగా నేలను తాకకుండా నాతో సమాంతరంగా తేలియాడుతూ ఉంది. నా కాళ్ళు ఒక్కసారిగా కదల్లేదు. నా గొంతు ఒక్క మాట కూడా పలకాలేదు. అయితే ఈ రాత్రి నాకు ఇంతకన్నా భయంకరమైన విషయానికి ఇంకోటి కనిపించలేదు. ఆమె తన చేతిని పైకి ఎత్తింది, నా వైపు చూపించింది. అంతే, ఆమె ఒక్కసారిగా నా మీదికి దూకింది. ఆమె నా మీదికి దూకింది. ఒక్క క్షణం పాటు నా శరీరం మొత్తం గడ్డకట్టినట్టయింది. నా కాళ్ళు కదలడం మరిచిపోయాయి. గుండె పగిలిపోతుందేమోననే భయం. ఆమె శరీరం పూర్తిగా నల్లగా ఉంది. ఆమెలో మనుష్యత్వం లేదు. ఆమె ముఖం పూర్తిగా చీకటితో కప్పబడి ఉంది. కానీ నిశ్శబ్దంగా మెరిసే రెండు తెల్లని కళ్ళు నన్ను దుమ్ము దులిపినట్టు చూస్తున్నాయి. ఆమె భయంకరంగా నా వైపుకు లాగబడుతోంది. ఆమెకి భూమికి అతుక్కుపోయినట్టుగానో గాల్లో తేలియాడుతున్నట్టుగానో స్పష్టంగా తెలియడం లేదు. ఆమె చెయ్యి నెమ్మదిగా ముందుకు రావడం మొదలుపెట్టింది, నా మెడ వైపుకు. ఒక్క క్షణం పాటు నా ఊపిరి నిశ్చలమైపోయింది. ఇది నన్ను పిడికిలి గట్టిగా పట్టుకుని గాల్లోకి లేపేస్తుందేమోనని నాకు తేలిపోయింది. నా చెవుల్లో ఊపిరి చప్పుళ్ళు స్పష్టంగా వినిపించాయి. ఒక స్త్రీ గొంతు, ఘోరమైన, భయంకరమైన స్వరం. "నువ్వు నా ఇంటి ముందు ఎందుకు నిల్చున్నా?" నా కాళ్ళు ఒక్కసారిగా వెనక్కి తడబడటానికి ప్రయత్నించాయి. నా శరీరం ఇప్పటికీ కదలలేకపోతున్నా నా లోపల యుద్ధం నడుస్తోంది. ఈ ఒక్క క్షణం నాకు మరణం ఎంత దగ్గరగా ఉందో తెలిసిపోయింది. ఈ దెయ్యం నన్ను వదలదు. ఇది నన్ను వెంటనే చంపేస్తుంది. కానీ అప్పటికే నా శరీరం పూర్తిగా వణికిపోతుంది. నా గుండె రక్తం ఉక్కిరిబిక్కిరి అవుతోంది. ఆమె మరింత దగ్గరగా వచ్చింది. నాకు తట్టింది. ఒక్క అవకాశం. నేను ఒక్కసారిగా నా గొంతు తెరిచాను. గట్టిగా అరిచాను, బయటికి పో. నా స్వరం ఎంత బలంగా ఉందో నాకు తెలియదు. కానీ ఆమె ఒక్క క్షణం పాటు నిశ్చలంగా ఆగిపోయింది. ఆమె తన నల్లని కళ్లతో నాపై చూపు నిలిపింది. నా గుండె దడదడమంటూ కొట్టుకుంటూ ఉంది. ఆమె మళ్లీ నిశ్శబ్దంగా నన్ను చూడసాగింది. కానీ ఇప్పుడు ఆమె ముఖం పూర్తిగా మారిపోయింది. ఆమె మెడగుండ్రంగా తిప్పుకుంది. అంతకు మించి ఆమె తల పూర్తిగా వెనక్కి తిరిగిపోయింది. నా మోచేతుల మీద వెంట్రుకలు నెమ్మదిగా లేచాయి. ఈసారి నా నడుము ఒక్కసారిగా బలంగా వెనక్కి జరిపి నేను పరుగెడుతూ దూరంగా వెళ్ళిపోవడానికి ప్రయత్నించాను. కానీ నా వెనకాలే మరో భయంకరమైన శబ్దం వినిపించింది. నా వెనకాల ఏదో భయంకరమైన శబ్దం. ఒకదానితో పోరాడుతుంటే ఇంకోటి నా వెనక. నా గుండె ఉక్కిరి బిక్కిరి అవుతోంది. కాళ్ళు స్వయంగా కదలడం మరిచిపోయినట్టు ఉంది. ఒక్క క్షణం పాటు నా శరీరం పూర్తిగా గడ్డకట్టినట్టయింది. నెమ్మదిగా, అతి నెమ్మదిగా తల తిప్పాను. నా వెనకాల ఒక పురుష ఆకారం. ఆకారం పూర్తిగా నల్లగా, పొడవుగా, అతి విచిత్రంగా ఉంది. ముఖం అసలు లేదు. అయినా నన్ను చూస్తున్నట్టే ఉంది. నా గుండె గదగదమని వణికిపోయింది. ఇప్పుడు నేను వీళ్ల మధ్యలో చిక్కుకున్నానా? ముందు ఆమె, వెనుక ఇతడు. ఇద్దరి చేతిలో నేను పూర్తిగా బందీ అయినట్టే. ఒక్కసారిగా వెనక ఉన్న ఆ పురుష ఆకారం తన చేయిని పైకి ఎత్తాడు. ఆ చేతి వేళ్లు సాధారణంగా లేవు. అవి విరిగి ఎటూ త్రిప్పినట్లుగా ఉన్నాయి. వేళ్లు విచిత్రంగా ఊగుతున్నాయి. వేళ్ల చివర రక్తం తడబడుతోంది. ఇది ఎవరి రక్తం? నా ఊపిరి నిలిచిపోయింది. అతడు నా వైపుగా ఏదో చప్పుడు చేశాడు. ఒక తీయటి కానీ భయంకరమైన చప్పటి. టక్ టక్ టక్. నా మెదడు వణికిపోయింది. ఇది మామూలు శబ్దం కాదు. ఇది నన్ను వెనక్కి రమ్మనడమే. కానీ ముందు ఉన్న ఆ దెయ్య స్త్రీ ఇప్పటికీ నన్ను చూస్తూనే ఉంది. నాలో మాట రావడం లేదు. నా తల ఒక్కసారి తిరగబోయింది. కళ్ళు నిటారుగా లేపి చూస్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలి? ఆ స్త్రీ ముందుకు నడవడం మొదలుపెట్టింది. ఆ పురుష దెయ్యం కూడా ముందుకు కదిలింది. ఇద్దరూ నన్ను ఇరుకున పెట్టి నశింపజేయాలని చూస్తున్నారు. నా కాళ్ళు నేలకి అట్టిపెట్టుకున్నట్టుగా ఉన్నాయి. నా నోట మాట రావడం లేదు. నా ఎదుట చీకటి మూసుకుపోతోంది. ఇది నా అంతమా? అదే క్షణం వాళ్ళిద్దరూ ఒక్కసారిగా ఆగిపోయారు. వాళ్ళిద్దరికీ ఏదో కనిపించింది. నా గుండె లోపల ఏదో విరిగిపోయినట్టు అనిపించింది. ఈ నవ్వు సాధారణం కాదు. ఇది చీకటిలో మునిగిన భయంకరమైన, నా ప్రాణాలు లాక్కుంటున్న నవ్వు. నా కాళ్ళు అక్కడే అతుక్కుపోయాయి. నా ముందు నిలబడి ఉన్న ఈ పిల్లవాడి శరీరం అసహజంగా తెల్లగా ఉంది. అతని కళ్ళు మాత్రం పూర్తిగా నల్లగా మారిపోయాయి. ఈ దెయ్యాలకే భయం పుట్టించిన దెయ్యం ఇతడా? నా గొంతు కొట్టేసినట్టు ఉంది. ఒక అక్షరం కూడా బయటకి రావడం లేదు. అతను నన్ను చూస్తూ తన చిన్న చేతిని పైకెత్తాడు.
చాలా నెమ్మదిగా నా వైపు చేయి చాపాడు. అతని చేతిని చూస్తే నా ఊపిరి ఆగిపోవడానికి దగ్గర పడింది. అతని వేలిపై పేగులు ఉన్నాయి. అవి విశృంఖలంగా వేలాడుతున్నాయి. నా శరీరం ఒక్కసారిగా వెనక్కి వెళ్లిపోయే ప్రయత్నం చేసింది. అతను మాత్రం తన నల్లని కళ్లతో నన్ను చూస్తూనే ఉన్నాడు. అప్పుడే అతను తల వంచాడు. ఏదో విరిగినట్టు శబ్దమైంది. పూర్తిగా నిశ్శబ్దం. ఒక్క క్షణం పాటు నా హృదయం నిశ్చలమైపోయింది. ఆ బాలుడు తన ముఖాన్ని పెద్దగా పక్కకు వంచాడు. అతని మెడ నాశనం అయిపోయినట్టు ఉంది. నా తలలో పెద్ద శబ్దం గిలిగింతలు పెట్టింది. ఈ దృశ్యం నా మెదడు తట్టుకోలేకపోతోంది. అతను మళ్లీ నన్ను చూశాడు. మూసిన నోరు తెరిచాడు. అతని నాలుక లేదు. అతని నోటిలో నలిగిపోయిన మాంసపు ముక్కలు ఉన్నాయి. నా కాళ్ళు ఒకింత వెనక్కి జారుకున్నాయి. కానీ నేను ఇంకా పూర్తిగా కదలలేకపోతున్నా. అతను మెల్లగా నడవడం మొదలుపెట్టాడు నా వైపుగా. నా చివరి అవకాశం. నాకు ప్రాణాలతో బయటపడాలి. నా శరీరంలో ఏమీ మిగల్లేదు. కానీ నా మనసు పరుగెత్తాలని గట్టిగా గట్టిగా ఆదేశిస్తోంది. నేను ఒక్కసారిగా నా శరీరాన్ని వెనక్కి నెట్టి పరిగెత్తడం మొదలుపెట్టాను. నడిరాత్రి గాలి నా చెవుల్లో గొంతెత్తి కేకలు వేస్తోంది. నా కాళ్ళు నేలపై తడబడుతున్నాయి. కానీ నేను ఆగలేను. నా వెనకాల ఆ చిన్నారి నన్ను పిలుస్తున్నాడు. అక్కా, అక్కా, ఎక్కడికి వెళ్తున్నా? నా గుండె లోపల భయం మూలాల్లోంచి గుసగుసలాడుతోంది. నేను ఇప్పటికీ దానివైపు తిరిగి చూడలేదు. కానీ నాకు తెలుసు, అతను నా వెనకాలే పరిగెడుతున్నాడు. నా ఊపిరి ఉధృతంగా సాగుతోంది. నా కాల్వంటి కాళ్ళు ఒక్క క్షణం కూడా ఆగకుండా ముందుకే పరుగెత్తుతూనే ఉన్నాయి. ఇదంతా నిజం కాదని, ఒక భయంకరమైన కలే కావచ్చని నాలోని మరొక గళం చెప్పింది. కానీ నా వెనకాల నుంచి వచ్చే ఆ చిన్నారి నవ్వు మాత్రం కల కాదు. ఇది నిజమే. అప్పుడే నాకు ఓ ఇంటి వెలుగు కనిపించింది. ఒక వృద్ధురాలు మేడ మీద నిలబడి ఉంది. ఆమె నన్ను చూసి అర్థం చేసుకుంది. ఆమె ఒక్కసారిగా చేతిని ఊపింది. పరుగెత్తు అమ్మా, పారిపో. నా కాళ్ళు నేలను తాకుతున్నాయో లేదో కూడా నాకు తెలియడం లేదు. నేను ఆ ఇంటి వైపుకు పరుగెత్తిపోతూ నా వెనకాల చిన్నారి నవ్వు ఇంకా మారిపోలేదని గమనించాను. నా గుండె చివరి వేళ్లను అనిపించేలా కొట్టుకుంటోంది. ఆ వృద్ధురాలు తలుపు తెరిచి నన్ను లోపలికి లాక్కుంది. తలుపు భయంతో గట్టిగా మూసేసింది. ఆ ఇంట్లోకి ప్రవేశించిన వెంటనే ఆ చిన్నారి నవ్వు ఒక్కసారిగా ఆగిపోయింది. నిశ్శబ్దం, పూర్తి నిశ్శబ్దం. నా ఊపిరి తిరిగి వస్తోంది. కానీ నా లోపల ఇంకా భయం రగులుతోంది. ఆ వృద్ధురాలు నన్ను చూసి ఒకటే మాట చెప్పింది. నువ్వు ఎవరికీ చెప్పకు. ఈ ఊర్లో ఏం జరిగిందో ఎవరికీ చెప్పొద్దు. నా గుండె ఒక్కసారిగా గగుర్పొడిచింది.